Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
గతంలో మేనిఫెస్టోలు, పార్టీల సిద్ధాంతాలు, ప్రత్యర్థుల మీద అవినీతి ఆరోపణలు, కాంట్రాక్టులు, కుంభకోణాలు ఇవన్నీ ప్రచారాస్త్రాలుగా రాజకీయ రంగంలో ఉండేవి. ఇప్పుడు తాజాగా bulldozer పొలిటికల్ ఇష్యూగా, పొలిటికల్ టూల్గా దూసుకొచ్చింది. దీనికి శ్రీకారం చుట్టినటువంటి ఘనత ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కే చెందుతుందని చెప్పాలి. గడిచిన ఏడెనిమిదేళ్లుగా ఆయన బుల్డోజర్ని ఒక పొలిటికల్ టూల్గా, అదే సమయంలో శాంతి భద్రతలను చక్కదిద్దేటటువంటి యంత్రంగా, అదే సమయంలో అవినీతి పరులు కావచ్చు, లేదంటే లాండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి క్రిమినల్స్ కావచ్చు, వీళ్ళని కంట్రోల్ చేసేటటువంటి ఒక అస్త్రంగా బుల్డోజర్ను వినియోగించడం ఉత్తరప్రదేశ్లో ఒక సాధారణమైనటువంటి ఇష్యూగా మారిపోయింది. ఆయన ఎవరన్నా క్రిమినల్ తప్పు చేసి లేదంటే హత్య, ఇతరత్ర అత్యాచారాలకు పాల్పడినటువంటి వ్యక్తి ఉంటే కనుక చట్టం శిక్షించేటప్పటికి చాలా సుదీర్ఘకాలం పడుతుంది కనుక వాళ్ళ ఇళ్ళు ఎవరైతే ఉంటాయో వాటిని కూల్చేయడానికి బుల్డోజర్లు ప్రయోగిస్తున్నాడు అనేటటువంటి విమర్శలు చాలా కాలం నుంచి ఉన్నాయి. ఇప్పుడు మనం తెలంగాణలో సైతము bulldozer అనేది పాలిటిక్స్ ఇటీవల కాలంలో చూస్తున్నాము. hydra పేరిట ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఆక్రమణలను తొలగించడానికి గాను బుల్డోజర్లను తీసుకుని వెళ్ళడము, వాటిని అప్పటికప్పుడు కూల్చేయడము, ఇది దీని మీద ప్రతిపక్షాలన్నీ తీవ్ర స్థాయిలోనే బుల్డోజర్ పాలిటిక్స్ చేస్తోంది కాంగ్రెస్ అంటూ విమర్శిస్తున్నారు. అయినప్పటికీ దానిపైన వెనక్కి తగ్గేటటువంటి సూచనలు లేవన్నట్లుగానే వాతావరణం కనిపిస్తుంది. తాజాగా చూస్తే కనుక ఈ bulldozer మీద సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని తీర్పులు ఇవ్వాల్సినటువంటి వాతావరణం కూడా ఏర్పడింది. సుప్రీంకోర్టు కూడా ఇటీవల ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం మీద వ్యాఖ్యానిస్తూ bulldozer అంటే ఆ అక్రమాలకు పాల్పడిన వాళ్ళు, క్రిమినల్స్, నేర చరిత్ర, నిందితులు, దోషులు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళకి ఉండేటటువంటి ఇతరత్ర అంటే వాళ్ళ ఆస్తుల మీద బుల్డోజర్లు నడపడం కానీ వాళ్ళ ఇళ్లను కూల్చేయడానికి కానీ చట్టము న్యాయము అంగీకరించదు, వాళ్ళు నేరస్తులైనా సరే. అందువల్ల అయితే ఈ నిర్మాణాల్లో అవకతవకలు ఉండి నిబంధనలు పాటించకపోతే చర్యలు తీసుకోవచ్చు తప్ప వాళ్ళు క్రిమినల్ కనుక వాళ్ళ మీద వాళ్ళు ఇల్లు కూల్చేస్తానంటే కుదరదు అని చెప్పింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే సుప్రీంకోర్టు సైతము క్లియర్గా అంటే రాజ్యాంగ ప్రకారం, చట్ట ప్రకారం అక్రమార్కులు లేదంటే అవినీతి పరుల యొక్క లేదంటే క్రిమినల్స్ యొక్క ఇల్లు కూల్చడం సాధ్యం కాదు, కానీ వాళ్ళ నిర్మాణాల్లో అవకతవకలు ఉంటే కూల్చేయచ్చు అంది. అంటే దీనినే సాకుగా చేసుకుంటూనే యోగి ఆదిత్యనాథ్ సైతము ఈ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవన నిర్మాణాల్లో చేసినటువంటి తప్పులు, పొరపాట్లు వీటిని ఆసరాగా చేసుకుంటూనే ఇళ్లను కూల్చేస్తున్నారు bulldozer తోటి. అది దాన్ని సుప్రీంకోర్టు డైరెక్ట్గా సమర్థించకుండా ఇండైరెక్ట్గా మాత్రము నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటే చర్యలు తీసుకోవచ్చు తప్ప క్రిమినల్ అనేటటువంటి నేపథ్యంతో మాత్రం చర్యలు తీసుకోకూడదు అని చెప్పింది. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం సైతం అదే చెప్తుంది, నిబంధనల ప్రకారం నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి భవనాన్ని కూరుస్తున్నాం అని చెప్పి. ఏదేమైనా bulldozer అనేది ఒక ప్రధానమైనటువంటి పొలిటికల్ అస్త్రంగా ప్రత్యర్థులను అణిచివేయడానికని కొంతమంది, లేదంటే లా అండ్ ఆర్డర్ నెలకొల్పడానికని కొంతమంది, భవిష్యత్ నగరానికి భద్రతనివ్వడానికి గాను నిబంధనలు ఉల్లంఘించిన వాళ్ళ మీదే bulldozer నడుపుతున్నామని మరికొంతమంది చెప్తున్నారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇది ఒక మళ్ళీ మరోసారి చర్చకు వచ్చింది. akhilesh yadav అంటే సమాజ్వాదీ పార్టీ నేత akhilesh yadav bulldozer గురించి వ్యాఖ్యానిస్తూ బుల్డోజర్కి బుర్రలు ఉండవు, అంటే వాళ్ళు ఆలోచించేటటువంటి శక్తి ఉండరు, కేవలం స్టీరింగ్ మాత్రమే ఉంటుంది అంటూ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మీద చాలా తీవ్రమైనటువంటి పరోక్షమైనటువంటి విమర్శ చేశారు. అంటే యోగి ఆదిత్యనాథ్ బలాన్ని అంటే బుర్ర లేకుండా వ్యవహరిస్తున్నాడు, కేవలము స్టీరింగ్ని తనకు నచ్చినట్లుగా నడుపుతూ బుల్డోజర్ని వాడుకుంటున్నాడు అనేటటువంటి విమర్శ చేయడము. దాని మీద యోగి ఆదిత్యనాథ్ స్పందిస్తూ bulldozer నడపాలంటే సాధారణమైనటువంటి వ్యక్తి ఎవరు సరిపోరు, సత్తా ఉండాలి, సామర్థ్యం ఉండాలి, శక్తి ఉండాలి, సాహసం ఉండాలి, ధైర్యం ఉండాలి, అటువంటి వాళ్ళు మాత్రమే bulldozer నడుపుతారు. అందువల్ల ఈ bulldozer సంస్కృతిని ముందుకు తీసుకెళ్తాననేటటువంటి కోణంలోనే యోగి ఆదిత్యనాథ్ వ్యాఖ్యానం చేయడము. తర్వాత akhilesh yadav కూడా దీన్ని అంటే bulldozer మేము అధికారంలోకి వస్తే, అంటే ఇరవై ఇరవై ఏడులో ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు జరిగితే మేము అధికారంలోకి వస్తే గోరఖ్పూర్ వైపు బుల్డోజర్లన్నీ నడుస్తాయన్నాడు. అంటే గోరఖ్పూర్ అంటే యోగి ఆదిత్యనాథ్ సొంత జిల్లా, అంటే యోగి ఆదిత్యనాథ్ నిర్మాణాలు లేదంటే యోగి ఆదిత్యనాథ్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద bulldozer ప్రయోగిస్తాము అంటూ పరోక్షంగా akhilesh yadav సైతం హెచ్చరించాడు. అంటే ఈ bulldozer సంస్కృతి అనేది ఎప్పట్లో అడ్డుకట్టపడేది కాదు, అది ముందుకే వెళుతుంది. అయితే రాజకీయ పార్టీలు మాత్రం ప్రత్యర్థులు అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు మరో రకంగా ఈ బుల్డోజర్ని ఒక సిద్ధాంతంలో భాగంగా లేదంటే మేనిఫెస్టోలో భాగంగా వాడుకునేటటువంటి సంస్కృతి కనిపిస్తుంది. అయితే ఇది డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్ టూల్గా మాత్రము పొలిటికల్ పార్టీలకి ఉపయోగపడుతుందనే మనం చెప్పాలి.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.